మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలంగాణ రాష్ట్ర సమితి పేరుకు, తెలంగాణ ప్రాంతం పేరుకు, కేసీఆర్ పేరుకు, గులాబీ జెండాకు వీటన్నిటికీ విడదీయరాని అనుబంధం ఉంటుంది. ఒకటికి ఒకటికి పర్యాయ పదాలుగా భావిస్తారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ అనగానే గుర్తొచ్చేది గులాబీ జెండా, రంగు గులాబీ జెండా. తెలంగాణ అనగానే గుర్తొచ్చేది కేసీఆర్. తెలంగాణ అంటే బతుకమ్మ ఎట్లనైతే గుర్తో అదేవిధంగా గులాబీ జెండా గుర్తు, కేసీఆర్ గుర్తు, టీఆర్ఎస్ పార్టీ గుర్తు. అందుకే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చరిత్రలో నవంబర్ ఇరవై తొమ్మిది యొక్క ప్రత్యేకతను ప్రజలు ఎప్పటికప్పుడు తెలియజేయాలని, ఆ తర్వాత తరాలకు కూడా దాన్ని అందించాలని, దాన్ని ఒక పండగ దినంగా జరుపుకునేలాగా చరిత్రలో దాన్ని నిలబెట్టాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకొని ఈ నవంబర్ ఇరవై తొమ్మిదిని పెద్ద ఎత్తున చేయాలని చెప్పి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానికి ఇవాళ నల్గొండ జిల్లా పార్టీ ఆఫీసులో జిల్లాకు సంబంధించిన ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకొని ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ తెలంగాణలో వచ్చిన దుర్మార్గమైన పాలన ఏ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడుతుందో, హింస పెడుతుందో గత రెండు సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రజల్లో అనుభవంలోకి వచ్చింది. ఈ కాంగ్రెస్ పరిపాలన కేవలం లూటి పరిపాలన, లాఠీ పరిపాలన తప్ప ఇంకొకటి ఎక్కడ కూడా కనపడలేదు. ప్రజల సంక్షేమం అనేది ఎక్కడ కూడా చర్చల్లో కూడా లేదు. అభివృద్ధి అంటే దాని అసలు ఆచూకీనే లేదు, దానికి ఒక ప్రణాళిక కూడా లేదు. ఎప్పుడు ఎట్లా ఏం పథకాలు తేవాలి, ఎట్లా దోసుకోవాలి, స్కామ్ల కొరకు స్కీములు తప్ప స్కీములు ప్రజల కొరకు ఇక్కడ కూడా చేయలేదు. ప్రశ్నించే వాళ్ళపైన కేసులు పెట్టడం తప్ప ఇంకొక శాఖ పనిచేస్తుంది లేదు. మరి ఈ దుర్మార్గ పరిపాలన అంతం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇటువంటి సమయంలో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా మా పాత్ర పోషిస్తూనే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తన చరిత్రను, తెలంగాణ ఉద్యమ చరిత్రను కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు జ్ఞాపకం చేయాల్సిన అవసరం ఉంది, ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ జిల్లాలలో చూస్తే ప్రజలు ఏ ప్రజలైతే ఎక్కువ కాంగ్రెస్ ఓట్లేసి ఆదరించిండ్రో, నమ్మిండ్రో, రెండు లక్షల రుణమాఫీ అవుతుందని, పదిహేను వందలు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా వస్తుందని, ప్రతి పంటకు ఐదు వందల క్వింటాల్ చొప్పున బోనస్ వస్తుందని చెప్పిన అన్ని మాటలు బోగస్ అయినాయి. ఇవాళ కనీసం కొనే దిక్కులేని పరిస్థితి వచ్చింది. రైతాంగం పది సంవత్సరాలు కేసీఆర్ యుగంలో ఎట్లయితే స్వర్ణయుగంలాగా గడిపి గడిపినరో కేసీఆర్ పాలనలో రైతాంగం ఇవాళ రెండేళ్లకే నరకాన్ని చూస్తున్నారు.
కళాలలో ఒడ్లు కొనుగోలు కేంద్రాలలో ఒడ్లు మొలకలెత్తుతున్నాయి. ఒకవైపు పత్తి మూలుగుతున్నది, రంగు మారిందని ఇంకొకటని ఇంకొకటని. ప్రభుత్వం రంగు మారడమే రైతుల జీవితాల రంగు మారిపోయింది, ఇవాళ మసకబారిపోయింది. ఆ పరిస్థితి కనబడుతుంది. ఇవాళ ప్రభుత్వ ఆస్తుల్ని లూటీ చేస్తూ ఉన్నాయి ఇవాళ ఉన్న ఈ ప్రభుత్వం. మొత్తం ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ కూడా తోడు దొంగల్లాగా పంచుకునే కార్యక్రమంలో పడ్డారు. తప్పకుండా మేము దీన్ని ఎదుర్కొంటాం. తెలంగాణ ప్రజల తరఫున కొట్లాడతాం. తెలంగాణ ప్రజల ఆస్తుల్ని నిలబెట్టడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. తెలంగాణ రైతాంగానికి కూడా అండగా నిలబడతాం. తప్పకుండా రైతాంగం తరఫున పోరాటాలు నిర్వహిస్తాం. ప్రజలు ఇవాళ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది ప్రభుత్వం పైన. మరి ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ దానికి అనుకూలంగా, ప్రజల ఆకాంక్షలకు అనుకూలంగా పనిచేస్తుంది. ఇవాళ ప్రభుత్వంలో ఎట్లయితే ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి ప్రయత్నం చేసినామో, ఇవాళ ప్రజల ఆలోచనలకు అనుకూలంగా ఈ ప్రభుత్వం మెడలు వంచడానికి కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.